John second chapter
యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.
and verse twenty-three. Jesus was in Jerusalem at the Passover.
ఆయన పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉండగా
In the feast day, many believed in his name when they saw his miracles, which he did.
ఆ పం ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక క్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసముంచిరి.
Many people, they're amused of the miracles,
చాలా మంది సూచక క్రియలను చూసి ఎంతో సంతోషపడతారు.
but that doesn't, that doesn't give you revival.
అయితే అది నీకెంత మాత్రం ఉజ్జీవాన్ని ఇవ్వలేదు.
Yeah, you want to see some miracle wonders, wonders.
నీవు ఏదో అద్భుతాన్ని, సూచక క్రియను చూడాలనుకుంటున్నావు.
You think, uh, God must revive me, revive me.
దేవుడు నన్ను ఉజ్జీవింపజేయాలి అనుకుంటావు, అంతే.
But that, that's all. They don't want to go forward.
అంతేగాని ముందుకు మాత్రం వెళ్ళలేవు.
Yeah, you, God is seeing your heart.
ఇక్కడ దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు.
You want to have revival.
నీకు ఉజ్జీవం కావాలి,
You want that God must do something in your heart.
నీ హృదయంలో కార్యము చెయ్యాలి అని అనుకుంటున్నావు.
But that doesn't do anything.
అయితే అది నీకు ఏ కార్యము చెయ్యలేదు.
Why you want God to do something in your heart?
ఎందుకు దేవుడు నీ హృదయంలో ఏదో చెయ్యాలి అని తలస్తూ ఉన్నావు?
Why don't you repent?
ఎందుకు నీవు ముందు పశ్చాత్తాపడవు?
You are a child of the devil.
నీవు సాతానుకు బిడ్డగా ఉంటున్నావు.
Why you, why you want to want God to take some efforts to change you?
ఎందుకు దేవుడే కొంత శ్రమ నొంది నిన్ను మార్చాలి అని అనుకుంటావు?
Yeah, you want that He must do some miracle in you.
ఆయనే నీ జీవితంలో ఏదో కార్యం చెయ్యాలి అనుకుంటావు.
But you want to be lazy person.
కానీ నీవు మాత్రం సోమరివానిగానే ఉండాలనుకుంటావు.
You don't want to see God.
నీవు దేవుని చూడాలనుకోవు, నీవు మోకరించవు,
You don't want to kneel down. You don't want to shed tears.
కన్నీరు విడవవు.
That is because of your pride.
అది కేవలం నీ గర్వంను బట్టి.
Devil is a, he is a proud person.
సాతాను గర్విష్ఠుడు.
Yeah, he always makes you proud and proud.
అన్ని వేళలా వాడు నిన్ను అహంకారమైన మనసుతో ఉండాలని కోరుతాడు.
You, you show yourself before others as a great man.
నీవు ఇతరుల ముందు నిన్ను నీవు గొప్ప వ్యక్తిగా కనబరుచుకోవాలి.
You want to do something.
నువ్వు ఏదో చెయ్యాలి,
You want to search something. You want to appear before others as a great person.
ఒక గొప్ప వ్యక్తికి ఇతరుల ముందు కనబడాలి.
That is the, that is the work of the devil.
అది సాతాను క్రియ.
What is the work of the Spirit of God?
దేవుని ఆత్మకార్యం అంటే ఏంటి?
He wants to lead you towards Christ.
ఆయన నిన్ను క్రీస్తు వైపుకు నడిపిస్తాడు.
He wants you to humble yourself.
ఆయన నీవు దీనుడవుగా ఉండాలి అని కోరుతున్నాడు.
John second chapter and verse twenty-four.
యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము.
But Jesus did not commit himself unto them because he knew all men.
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
Yeah, he knows your heart.
ఆయన ఆయన నీ హృదయాంతరంగాన్ని ఎరిగినవాడు.
He did not commit himself.
ఆయన తన్ను తాను ఎవ్వరికీ వశపరచుకోలేదు.
He is Almighty God. He knows your inward parts of your heart.
ఆయన సర్వశక్తిమంతుడు. నీ హృదయ అంతరంగంలో ఉన్న వాటిని కూడా ఆయన తెలుసుకోనగలిగినవాడు.
Don't think He is your toy, toy to play with.
ఆయన నువ్వు ఆడుకునే ఆట బొమ్మ అని అన తలంచొద్దు.
Don't think that always He loves you.
ఆయన అన్ని వేళలా నిన్ను ప్రేమిస్తాడని అనుకోవద్దు.
When He sees pride in you,
ఆయన నీలో గర్వంను చూసినప్పుడు ఆయన ఏదీ చెయ్యలేడు.
He cannot do anything. Wantonly you are hard in your heart.
నీ హృదయ పరిస్థితి ఎలాగుంది?
Wantonly you don't want Christ to come into in your heart.
నీవు క్రీస్తును నీలోనికి ఉద్దేశపూర్వకంగానే రానివ్వడం లేదు.
You, that hardness God doesn't want.
అలాంటి హృదయము దేవుడు కోరాడు.
He wants you to humble yourself.
ఆయన నీవు నిన్ను నీవు దీనుడుగా మారాలి అని కోరుతున్నాడు.
Second Chronicles, fifteenth chapter.
రెండవ దిన వృత్తాంతములు పదిహేనవ అధ్యాయము మొదటి వచనం.
First verse.
ఆ కాలమున దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదికి రాగా అతడు ఆసాను ఎదుర్కొనబోయి ఇలాగు ప్రకటించెను.
Yeah, uh, before that, we let us see the fourteenth chapter
మనము పద్నాలుగవ అధ్యాయము
and second verse.
రెండో వచనం చూద్దాము. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై.
He first he was a just man.
మొట్టమొదట చూస్తే ఆసా యథార్థంగా నీతిమంతుడిగానే ఉన్నాడు.
Third verse.
మూడో వచనంలో అన్యదేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదా వారికి ఆజ్ఞాపించి.
First he was all right.
మొట్టమొదట చూసినట్టయితే అతడు మొదట బాగానే ఉన్నాడు.
He took away the altars of strange gods.
అతడు అన్య దేవతల బలిపీఠములన్నిటినీ తొలగించాడు.
And also he took away the places and broke down the images and cut down the groves
అదే రీతి ఆ విగ్రహములను పాడు చేశాడు, దేవతా స్తంభములను కొట్టివేయించాడు, ఆ స్థలములన్నిటిని కూడా బాగు చేశాడు.
and commanded Judah
యూదా వారికి ఆజ్ఞాపించాడు, దేవుణ్ణి వెదకాలి మనము అని ఆజ్ఞాపించాడు.
to seek God of their fathers and do the law and commandments.
దేవుని యొక్క ధర్మశాస్త్రమును అనుసరించడానికి, ఆయన ఆజ్ఞలను పాటించడానికి ఆజ్ఞాపించాడు.
Uh, he took away all about of the cities of Judah, the high places and images.
ఉన్నత స్థలములను, ఆ విగ్రహములను అన్నిటిని కూడా తొలగించాడు.
And eleventh, eleventh verse, Asa cried unto the Lord of his God and said, Lord, it is nothing with thee to help.
పదకొండవ వచనము. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు.
Yeah, you can deliver us with many or with no.
విస్తారమే కానీ అది కొద్దే గొప్ప, ఏదైనప్పటికీ విడిపించగలిగిన వాడు నీవే.
You have power.
నీకట్టి శక్తి ఉంది.
He prayed also.
అతడు ప్రార్థించాడు కూడా.
And he said, let not man prevail against thee.
కనుక కనుక ఏ మానవుడు కూడా నీకు వ్యతిరేకంగా పోరాడి జయించనివ్వొద్దు.
twelfth verse.
పన్నెండో వచనం చూద్దాం.
So the Lord smote Ethiopians before Asa and before Judah, and the Ethiopians fled.
యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి.
And thirteenth, he, and the Ethiopians were overthrown, that they could not recover themselves, for they were destroyed before the Lord and before his host, and they carried away much spoil.
Asa ఆసాయును అతనితో కూడనున్నవారును గెరారు వరకు వారిని తరుమగా కూషీయులు మరల పంక్తులు తీర్చలేక యెహోవా భయము చేతను ఆయన సైన్యపు భయము చేతను పారిపోయిరి.
Yeah.
యూదావారు విశేషమైన కొల్ల సొమ్ము పట్టుకొనిరి.
When you pray, when you pray, God will help you.
నీవు ప్రార్థించినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తారు.
But now, God was clearly offering forgiveness and restoration.
కానీ ఇప్పుడు దేవు దేవుడు నిన్ను తిరిగి పునరుద్ధరించడానికి, నీకు క్షమాపణని ఇవ్వడానికి నిర్ధారణనిస్తూ ఉన్నాడు.
Yeah, you are forgetting that your sins must be forgiven.
నీ పాపములు క్షమింపబడాలి అన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు.
Just because your prayer is answered,
నీ ప్రార్థన జవాబు నొందుకున్న కారణంగా నువ్వు అలా చేస్తున్నావు.
it was not everything right.
అది సమస్తము బాగానే ఉంది అని కాదు.
He prayed and all got answered.
ఇక్కడ చూస్తే ఆసా కూడా ప్రార్థించాడు, జవాబు పొందుకున్నాడు.
Second Chronicles, fifteenth chapter and second verse.
రెండవ దిన వృత్తాంతాలు పదిహేనవ అధ్యాయము రెండవ వచనము. ఆసా, యూదా వారలారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మును విసర్జించును.
Yeah, what? Yeah, what was the word of God here?
ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది?
Yeah, you return to God,
దేవుని వైపునకు తిరుగుడి, దేవుని వెదకుడి,
seek the Lord. Then you can get, you will be blessed
అప్పుడు మీరు ఆశీర్వాదం నొందగలుగుతారు.
and you will be helped by the Lord.
దేవుని సహాయంను మీరు పొందుకోగలుగుతారు.
God was not minimizing sin.
దేవుడు పాపమును తగ్గించట్లేదు.
He cannot excuse the sin.
ఆయన పాపమును వదిలేస్తాడు అనేది ఎంత మాత్రం కాదు.
You are thinking like that because you got some answer from the Lord.
కానీ నీవు అలాగే ఆలోచిస్తున్నావు, ఎందుకంటే నీ ప్రార్థనకు ఏదో కొంత జవాబు నువ్వు పొందుకున్నావని.
In Warangal, there was a woman.
వరంగల్లో ఒక స్త్రీ ఉన్నారు.
When I went there,
నేను అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఒక ఇంటికి వెళ్ళాను.
I went to a house and told the woman of that house
ఆ ఇంటి ఆమెతో నేను చెప్పాను,
and told her, you must be converted.
నీవు మారు మనసు నొందాలి అని చెప్పాను.
So negligently she was hearing me
నా మాటలు ఎంతో నిర్లక్ష్యంగా వింటూ ఉంది.
because she thought she was a praying woman.
ఎందుకంటే ఆమె అది వరకే నేను ప్రార్థించే వ్యక్తిని అన్న మనసుతో ఉంది.
And I said, you must be saved.
నేనైతే నీవు ఖచ్చితంగా రక్షణ పొందాలి, మారు మనసు నొందాలి అని చెప్పాను.
And she said, whenever I pray, God heals others also.
ఆమె అంది, నేను నేను ప్రార్థిస్తే ఇతరులకు స్వస్థత కలుగుతుంది కూడా అండి.
Any sickness, any trouble,
ఏ ఎలాంటి వ్యాధి, ఎలాంటి రోగమైనప్పటికీ
by healing others, you cannot be saved, I said.
ఇతరులను మీరు స్వస్థపరిచినంత మాత్రాన మీరు రక్షణ పొందలేరు అని చెప్పాను.
And I told her, even if your daughter falls down from top of your house to the ground, even if she is dead, if you pray, if she rises up, you will land in hellfire.
ఆమెతో నేనన్నాను, ఒకవేళ నీ కూతురే డాబా పై నుంచి కింద పడి చనిపోయినప్పుడు నువ్వు ప్రార్థిస్తే ఒకవేళ లేచిందనుకో, అయినప్పటికీ కూడా కేవలం నువ్వు నరకంలోనే కాల్తావు అని చెప్పాను.
You must get rid of your sin.
నీవు నీ పాపం నుంచి విడుదల పొందాలి, నీ పాపమును ఒప్పుకోవాలి.
You must confess your sin. Then she opened her heart.
అప్పుడు ఆమె తన హృదయాన్ని తెరిచింది,
She began to realize her heart condition.
తన హృదయ పరిస్థితిని చెప్పుకోవడం ఆరంభించింది,
She started confessing her sins.
తన పాపములు ఒప్పుకోవడం ఆరంభించింది.
She thought her heart is not right with God.
ఆమె హృదయము దేవునితో సరిగ్గా లేదు అని గ్రహించుకుంది.
She started repenting for her sins
ఆమె తన పాపముల విషయమై పశ్చాత్తాపడింది.
and realized even if she prays and gets the healing of others, there is no salvation.
ఆమె ప్రార్థించినప్పుడు ఇతరులు ఒకవేళ స్వస్థత పొందుకున్నా ఆమె రక్షణ పొందుకోలేదన్న విషయం గ్రహించింది.
The Spirit of God touched her.
దేవుని ఆత్మ ఆమెను తాకాడు.
Now, many people are like that.
చాలామంది అదే రీతిగా ఉన్నారు.
Many pastors are like that.
చాలామంది పాస్టర్స్ అలాగే ఉన్నారు.
If they pray and others, when they get healed, they think it is everything is all right.
ఒకవేళ వీరు ప్రార్థించి ఇతరులు స్వస్థత పొందుకుంటే ఇంకా అంత బాగానే ఉంది కదా అని తలస్తూ ఉంటారు.
That is the trick of the devil.
అది కేవలం సాతాను యుక్తి.
If you pray in the name of Jesus,
యేసు నామంలో నువ్వు ప్రార్థిస్తే
suddenly there may be, there may be healing.
ఒకవేళ ఖచ్చితంగా అక్కడ స్వస్థత జరుగుతుందేమో.
Jesus said like that.
యేసుక్రీస్తు అలాగే చెప్పారు.
Many people come to me on, on that day.
చాలామంది ఆ దినమున నా యొద్దకు వస్తారు.
They say, I delivered many people from the devil's work
వారు అంటారు, నేను దయ్యములను పారద్రోలాను కదా,
and I got many people healed
ఎంతో మందిని స్వస్థపరిచాను, నేను
and I am a miracle worker.
నేను సూచక క్రియలు చేసే, అద్భుత కార్యాలు చేసే వ్యక్తిని.
What will be the word of Jesus?
అయితే ఆ సమయంలో యేసు మాటలు ఎలాగున్నవి?
I know you not, because you didn't know the word of God.
నేను నిన్ను ఎరగను, నీకు దేవుని వాక్యం తెలియదు గనక,
You don't know the will of God.
దేవుని చిత్తం ఏంటో తెలియదు గనక.
Many people are under this darkness.
చాలామంది ఈ చీకటిలో ఉన్నారు.
Many people, they don't know the word of God.
చాలామందికి దేవుని వాక్యం ఏంటో తెలియదు.
You are also satisfied like that.
నీవు కూడా అలాగే సంతృప్తి చెందుతూ ఉన్నావు.
When somebody prayed for you,
ఎవరో ఒకరు నీ కొరకు ప్రార్థిస్తున్నారు, దేవుడు స్వస్థతను ఇస్తున్నారు.
you got healed. Yeah, you want to follow that man.
నీవు ఆ వ్యక్తిని ఇక వెంబడించాలనుకుంటావు.
That man do not know the word of God properly.
ఆ వ్యక్తికి సరిగ్గా దేవుని వాక్యమే తెలియదు.
Don't believe, don't wait on the past experiences of yours.
నీ జీవితంలో ఉన్న గత అనుభవాలపైన ఆధారపడకు.